ఫైర్ బ్రాండ్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి ఏం మాట్లాడినా ఒక సంచలనం. ప్రత్యర్థులపై ఒక రేంజ్ లో ఫైర్ అయ్యే జేసీ ప్రభాకర్ రెడ్డి లేటెస్ట్ గా మరొకసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో రాష్ట్రంలో మెజారిటీ స్థానాలు వైసీపీ దక్కించుకున్న తాడిపత్రి ప్రజలు మాత్రం తననే గెలిపించారన్నారు. ఇక త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయన్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఆ ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీ వాళ్లు నామినేషన్లు కూడా వేయకుండా తాను అడ్డుకుంటారని అనుకుంటున్నారని తెలిపారు. అయితే ఇందులో ఎలాంటి వాస్తవం లేదన్నారు జేసీ. ఎన్నికల్లో తామే గెలిచే పరిస్థితి ఉన్నప్పుడు ఇతర పార్టీల నాయకులు నామినేషన్లు వేస్తే ఏమవుతుంది అన్నారు. అదే సమయంలో టీడీపీ స్థానిక నేతలకు తనదైన శైలిలో వార్నింగ్ ఇచ్చారు. లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీ తరపున సీట్లు అంత ఈజీగా వస్తాయని ఎవ్వరు కూడా అనుకోవద్దన్నారు జేసీ. నాయకులంతా ఎప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉండాలని సూచించారు. ఎవరికైనా సీట్ ఇవ్వాలంటే అక్కడి ప్రజలు చెబితేనే ఇస్తామన్నారు. ఎవరికైనా సీటు రాకపోతే తనకేం సంబంధం లేదని, ఈ విషయంలో తనని కానీ తన కుమారుడైన తాడిపత్రి ఎమ్మెల్యేని కానీ ఏమీ అనద్దు అంటున్నారు జేసీ.
ఏ ఒక్కరు తగ్గినా నేను తగ్గిపోతా. మీకు అర్థం కావడం లేదు. ఎలక్షన్లు వస్తాయి. చాలా మంది ఏమనుకుంటే ఈసారి నామినేషన్ అయిపోయాడు ప్రభాకర్ రెడ్డి అని. తప్పు. మనం గెలిచేటప్పుడు ఎందుకు నామినేషన్ అయిపోయకూడదు? మనకెందుకు ఆ చెడ్డ పేరు? పల్లెల్లో తిరగండి, పలకరియండి చాలు. నేను రోజు మా మున్సిపల్ కౌన్సిల్ చెప్తున్నా.